Delta news మిత్రులకు స్వాగతం. అర్హత లేకపోయినా దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్నారంటూ ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్లడంతో ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై రీవెరిఫికేషన్ కార్యక్రమం చేపట్టింది. దీనిలో భాగంగా కొల్లిపర మండలంలో దివ్యాంగులకు సంబంధించి ఎన్ని పెన్షన్లు తొలగించారో అనే అంశాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా వివరిస్తాను. కొల్లిపర మండలంలో మొత్తం దివ్యాంగులకు సంబంధించి ఎనిమిది వందల యాభై పెన్షన్లు ఉన్నాయి. అందులో పదిహేను వేలు తీసుకునేవారు, ఆరు వేలు తీసుకునేవారు ఉన్నారు. వీటిలో ఇప్పటి వరకు పదిహేను వేలు పెన్షన్ తీసుకుంటున్న వారిని పదకొండు మందిని గుర్తించి ఆరు వేలు పెన్షన్గా కన్వర్ట్ చేశారు. అలాగే ఇరవై ఐదు మందిని ఆరు వేలు పెన్షన్ నుంచి నాలుగు వేల పెన్షన్కు మార్చింది ప్రభుత్వం. ఇక నూట ముప్పై ఒక్క మంది పెన్షన్లను పూర్తిగా రద్దు చేసింది. పెన్షన్ క్యాన్సిల్ చేసిన వారందరికీ నోటీసులు జారీ చేసింది. వీరు నిజంగా పెన్షన్ పొందేందుకు అర్హత కలిగి ఉంటే మరోమారు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. క్యాన్సిలేషన్ అయిన దివ్యాంగులు గ్రామ సచివాలయానికి వెళ్ళి క్యాన్సిలేషన్ నోటీసు, ఆధార్ కార్డు, అలాగే సదరన్ ఓల్డ్ అండ్ న్యూ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సి ఉంది. అటు వారికి మరలా సదరన్ క్యాంపు నిర్వహించి అర్హతను నిర్దేశిస్తారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.